om shanti. ఈరోజు సెప్టెంబర్ పద్నాలుగో తేదీ రెండు వేల ఇరవై ఐదు అవ్యక్త మురళి సారాంశము. ఈ అవ్యక్త మురళిని అవ్యక్త బాప్దాదా జనవరి పద్దెనిమిది రెండు వేల ఏడులో వినిపించారు. మురళి యొక్క శీర్షిక, ఈరోజు స్నేహ సాగరుడైన బాప్దాదా నలువైపులా ఉన్న స్నేహి పిల్లల్ని చూస్తున్నారు. రెండు రకాలైన పిల్లల్ని చూస్తూ హర్షితమవుతున్నారు. ఒకరేమో లవలీనమైన పిల్లలు, మరొకరు లవ్లీ పిల్లలు. పిల్లలు ప్రతి ఒక్కరి హృదయం నుండి నా బాబా అనే పాట ఆటోమేటిక్గానే మోగుతూ ఉంది. బాప్దాదా హృదయంలో కూడా నా పిల్లలు, అల్లారు ముద్దు పిల్లలు, బాప్దాదాల శిరోకిరీటం వంటి పిల్లలు అనే పాట వెలువడుతూ ఉంది. ఈరోజు స్మృతి దినం కారణంగా అందరి మనస్సులలో స్నేహం యొక్క అల ఎక్కువగా ఉంది అంటున్నారు బాబా. ఈ రోజును ఎన్నో స్మృతులను కలిగిస్తుంది మరియు ప్రతి స్మృతి క్షణంలో సమర్థులుగాను తయారు చేస్తుంది. స్మృతుల యొక్క లిస్టు క్షణంలో స్మృతిలోకి వచ్చేస్తుంది కదా. స్మృతి అనేది ముందుకు వస్తూనే సమర్థత యొక్క నశ కలుగుతుంది అంటున్నారు బాబా. మొట్టమొదటి స్మృతి గుర్తుంది కదా. స్మృతి ముందుకు వస్తూనే నశ, సమర్థత యొక్క నశ అనేది కలుగుతుంది. మొట్టమొదటి స్మృతి ఏం గుర్తుకుంది? బాబాకు చెందినవారుగా అయ్యాక బాబా ఏ స్మృతిని కలిగించారు? మీరు కల్పపూర్వపు భాగ్యవాన్ ఆత్మలు అని. ఈ మొట్టమొదటి స్మృతి ద్వారా ఏ పరివర్తన వచ్చింది? ఆత్మ అభిమానులుగా అవ్వటం కదా. ఆత్మ అభిమానులుగా అవ్వటం ద్వారా పరమాత్మ అయిన తండ్రి యొక్క స్నేహపు నశ ఎక్కింది. హృదయపూర్వకంగా మొట్టమొదటి స్నేహపు పదము ఏది వెలువడింది? నా మధురమైన బాబా. మరియు ఈ ఒక్క స్వర్ణిమ శబ్దం వెలువడటంతో ఏ నశ కలిగింది? నా బాబా అని అనటంతో, తెలుసుకోవటంతో, అంగీకరించటంతో సర్వ పరమాత్మ ప్రాప్తులు తమ ప్రాప్తులుగా అయిపోయాయి. అనుభవం ఉంది కదా అంటున్నారు బాబా.
ఎక్కడైతే ప్రాప్తులు ఉంటాయో అక్కడ స్మృతి చేయవలసిన అవసరం ఉండదు. స్వతహాగానే స్మృతి ఉంటుంది, సహజంగానే స్మృతి కలుగుతుంది. ఎందుకంటే అవి నావిగా అయిపోయాయి కదా అంటున్నారు బాబా. బాబా ఖజానా నా ఖజానాగా అయిపోయింది. కావున నాది అనేటటువంటి దానిని స్మృతి చేయవలసిన అవసరం ఉండదు, స్మృతి ఉండనే ఉంటుంది అంటున్నారు బాబా. కావున నా బాబా అన్న ఈ ఒక్క పదము యొక్క స్మృతి సమర్థ ఆత్మగా చేసేసింది. భాగ్య విధాతను, తరగని ఖజానాల దాతను మీ వారిగా చేసుకున్నారు. మీరు ఇటువంటి అద్భుతం చేసే పిల్లలే కదా అంటున్నారు బాబా. పరమాత్మ పాలన యొక్క అధికారులుగా అయిపోయారు. పరమాత్మ యొక్క పాలన అయితే మొత్తం కల్పమంతటిలో ఒకేసారి లభిస్తుంది. ఆత్మలు మరియు దేవాత్మల పాలన లభిస్తుంది. కానీ పరమాత్మ పాలన కేవలం ఒక్క జన్మ కొరకే లభిస్తుంది అంటున్నారు బాబా. కావున ఈనాటి స్మృతి సో సమర్థ దినం నాడు పరమాత్మ పాలన యొక్క నశ మరియు సంతోషము సహజంగా గుర్తున్నాయి కదా అని అడుగుతూ ఉన్నారు బాబా. ఈ రోజును స్నేహపు రోజు అని అంటారు కదా. కావున స్నేహము శ్రమను అంతం చేసేస్తుంది. స్నేహం అన్ని విషయాలను కూడా సహజంగా చేసేస్తుంది అంటున్నారు బాబా. ఇలాగే స్నేహంలో ఇమిడి ఉన్నట్లయితే మాయకు సదాకాలికంగా వీడ్కోలు చెప్పినట్లవుతుంది. కావున బాప్దాదా ఈ సంవత్సరమును అతీతమైన సంవత్సరము, సర్వుల ప్రియమైన సంవత్సరము, శ్రమ నుండి ముక్తంగా ఉండే సంవత్సరము, సమస్య నుండి ముక్తులుగా ఉండే సంవత్సరంగా జరుపుకోవాలనుకుంటున్నారు. ఇది బాప్దాదా అడుగుతున్నారు, ముక్తి సంవత్సరాన్ని జరుపుకుంటారా? ఎందుకంటే ఇప్పుడు ముక్తిధామంలోకి వెళ్ళాలి. అనేక దుఃఖంతో ఉండే, అశాంతితో ఉండే ఆత్మలకు ముక్తిదాత అయిన బాబా నుంచి సహచరులుగా అయి ముక్తిని ఇప్పించాలి. కావున మాస్టర్ ముక్తిదాతలు ఎప్పుడైతే మీరు స్వయం ముక్తులుగా అవుతారో అప్పుడే ముక్తి సంవత్సరాన్ని జరుపుకుంటారు. ఎందుకంటే బ్రాహ్మణ ఆత్మలైన మీరు స్వయం ముక్తులుగా అయి అనేకులకు ముక్తిని ఇప్పించేందుకు నిమిత్తంగా అవుతారు అంటున్నారు బాబా.
బాప్దాదా ఈరోజు అందరి పిల్లల యొక్క ఫైల్స్ని చూశారు. చాలా మంచి మంచి ప్రతిజ్ఞలు చేశారు. మనస్సుతో కూడా చేశారు మరియు రాసి కూడా చేశారు. మరి ఈ సంవత్సరం ఏం చేస్తారు? ఫైల్ని పెంచుతారా లేదా ప్రతిజ్ఞని ఫైనల్ అంటే పూర్తి చేస్తారా? ఈ సంవత్సరం బాప్దాదా దగ్గర ఏదైతే ఫైల్ ఏ ఫైల్ అయితే పెద్దది పెరిగిపోతూ ఉందో దానిని ఫైనల్ చేస్తారా, లేక ఈ సంవత్సరం కూడా ఫైల్స్లో పేపర్లని పెంచుతారా అని అడుగుతూ ఉన్నారు బాబా. ఫైనల్ చేస్తారు కదా, అంటే ఆ ప్రతిజ్ఞల యొక్క ఫైల్ని పూర్తి చేసేస్తారు కదా. అయితే దీనికోసం తల వంచాల్సి వచ్చినా, మారవలసి వచ్చినా, సహించవలసి వచ్చినా, వినవలసి వచ్చినా కానీ ఏమైనా కానీ మారాల్సిందే అనేది భావించండి అంటున్నారు బాబా. ఏ విధంగా అయితే ఒకవైపు సైన్స్ వారు, మరొక వైపు భ్రష్టాచారులు, మూడో వైపు పాపాచారులు అందరూ కూడా తమ తమ కార్యాలలో ఇంకా వృద్ధిని పొందుతూ ఉన్నారు, చాలా కొత్త కొత్త ప్లాన్స్ని తయారు చేస్తూ ఉన్నారు. మరి మీరైతే విశ్వ రచయితకు పిల్లలు కావున మీరు ఈ సంవత్సరము ఎటువంటి నవీనత యొక్క సాధనమును తయారు చేయాలి అంటే దానితో ప్రతిజ్ఞ అనేది దృఢమైపోవాలి. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా ప్రత్యక్షతను కోరుకుంటున్నారు అంటున్నారు బాబా. మనస, వాచ మరియు స్నేహ సహయోగ రూపీ కర్మలు ఒకే సమయంలో మూడు సేవలు కలిసి జరగాలి, వేరువేరుగా జరగకూడదు. బ్రాహ్మణులు తోడుగా ఉన్న బయటవారు సేవ కొరకు నిమిత్తులుగా అయినా కానీ సహయోగమును మరియు స్నేహమును ఇవ్వాలి. ఇదే కర్మణ సేవలో నెంబర్ అనేది తీసుకోవటం అవుతుంది అంటున్నారు బాబా. బాప్దాదాతో అందరూ కూడా ఆత్మిక సంభాషణలో మెజారిటీ బాబా ఈ పరదా ఎప్పుడు తెరుచుకుంటుంది అని అడుగుతారు. ఇది ఎప్పటి వరకు నడుస్తుంది అని బాబాతో చాలామంది పిల్లలు అడుగుతారు. అప్పుడు బాప్దాదా ఈ పాత భాష, పాత నడవడిక, నిర్లక్ష్యపు భాష, చేదు భాష ఎప్పటి వరకు, ఇలా ఎప్పటి వరకు అని బాప్దాదా కూడా పిల్లలను ప్రశ్నిస్తున్నారు. మీరు జవాబు చెబితే బాప్దాదా కూడా వినాశనం ఎప్పుడెప్పుడు అవుతుందో చెప్తారు.
వినాశనం అనేది ఎప్పుడవుతుందో బాప్దాదా కూడా చెప్తారు. ఎందుకంటే బాప్దాదా వినాశనం యొక్క పరదాను ఇప్పుడు కూడా అంటే ఒక్క క్షణంలో కూడా తెరవగలరు. కానీ మొదట రాజ్యం చేసేవారు సిద్ధమవ్వాలి కదా అంటున్నారు బాబా. కావున ఇప్పటి నుండినే ఏర్పాట్లు చేస్తూ ఉంటేనే సమాప్తిని సమీపంగా తీసుకురాగలుగుతారు అంటున్నారు బాబా. అయితే దీనికోసం ఏ విధమైన బలహీనత యొక్క విషయంలోనైనా కారణమును వినిపించకండి అంటున్నారు బాబా. బాప్దాదాకైతే ఒకే ఆశ ఉంది, నివారణ కనిపించాలి, కారణం సమాప్తి అయిపోవాలి, సమస్య సమాప్తి అయిపోవాలి, సమాధానం అనేది ఏర్పడుతూ ఉండాలి. ఇది జరగగలదా అని బాబా పిల్లలతో ప్రశ్న అడుగుతూ ఉన్నారు. అంటే సాధ్యమవుతుందా అని. చేతులెత్తటం ఒక అద్భుతం, పిల్లలకి సంతోష పెట్టటం అయితే వస్తుంది. ఎందుకంటే బాప్దాదా చూస్తారు, కోట్లాది మందిలో ఏ ఒక్కరిగానో ఆ కొందరిలో ఏ ఒక్కరిగానో నిమిత్తులుగా అయ్యారు. ఇప్పుడు ఈ పిల్లలు తప్ప ఈ కార్యం అంటే కారణాన్ని సమాప్తి చేసేటటువంటి దీనిని ఈ పిల్లలు తప్ప ఇంకెవరు చేస్తారు? మీరే చేయాలి కదా అంటున్నారు బాబా. కావున బాప్దాదాకు పిల్లలైన మీపై ఎన్నో ఆశలు ఉన్నాయి. కావున మేమే నిమిత్తులము, మేమే కోట్లలో ఒకరిగా ఆ కొందరిలో ఒకరిగా అవుతాము అని సదా గుర్తుంచుకోండి అంటున్నారు బాబా. ఈరోజు అడ్వాన్స్ పార్టీ వాళ్ళు కూడా బాప్దాదా ముందు ఇమర్జ్ అయ్యారు. బాబ్ బాబాతో పాటు ముక్తిధామం యొక్క ద్వారాలను ఎప్పుడు తెరుస్తారు అని అడ్వాన్స్ పార్టీ వారు కూడా మిమ్మల్ని తలుచుకుంటున్నారు అంటున్నారు బాబా. మాకు తారీఖు చెప్పండి అని ఈరోజు మొత్తం అడ్వాన్స్ పార్టీ వారు అడుగుతున్నారు. మరి ఏం సమాధానం చెప్పాలి? బాప్దాదా అయితే తొందరలో తొందరగా అయిపోతుంది అని అంటారు. కానీ ఇందులో బాబాకు పిల్లలైన మీ యొక్క సహయోగం కావాలి అంటున్నారు బాబా. ఎందుకంటే అందరూ తోడుగా వెళ్తారు కదా. ఏ విధంగా తోడుగా వెళ్ళాలి అంటే సమానంగా అవ్వాల్సిందే కదా. చేతిలో చేయి ఉండాలి, తోడులో తోడుగా ఉండాలి. కావున చేతిలో చేయి వేసేది అంటే అర్థము సమానంగా అవ్వటం. ఇప్పుడు కాకపోతే మరెప్పుడు లేదు అని అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు సిద్ధంగా ఉన్నట్లే కదా అంటున్నారు బాబా. ప్రతి ఒక్కరూ కూడా చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ ఇందులో మిమ్మల్ని మీరు బాధ్యులుగా భావించాలి అంటున్నారు బాబా. బాబా యొక్క ప్రతిజ్ఞ కూడా ఉంది, మరియు పిల్లలైన మీ యొక్క ప్రతిజ్ఞ కూడా ఉంది కదా. ప్రతిజ్ఞను నిర్వర్తించాలి కదా అంటున్నారు బాబా.
అచ్చా, నలువైపులా ఉన్న స్నేహి పిల్లలకు, లవ్లీ మరియు లవ్లీనమైన పిల్లలిద్దరికీ కూడా సదా బాబా యొక్క శ్రీమతం అనుసారంగా ప్రతి అడుగులోనూ కోటాను రెట్ల సంపాదనను జమ చేసుకునే నాలెడ్జ్ఫుల్ పవర్ఫుల్ పిల్లలకు సదా స్నేహులు మరియు స్వమానదారులు కూడా, అలాగే సమానదారులు కూడా. ఈ విధంగా సదా బాబా యొక్క శ్రీమతమును పాటించే విజయులైన పిల్లలకు, సదా బాబా యొక్క ప్రతి అడుగులో అడుగులు వేసే సహజ యోగి పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఆత్మిక పిల్లలు, ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ఈరోజు వరదానం, లైన్ క్లియర్గా ఉండటం అన్న ఆధారంపై నెంబర్ వన్గా పాస్ అయ్యేవారు ఎవర్ రెడీ భవా. వరదానం యొక్క వివరణ: సదా ఎవర్ రెడీగా ఉండటం బ్రాహ్మణ జీవితపు విశేషత. మీ బుద్ధి లైన్ ఎంత స్పష్టంగా ఉండాలంటే బాబా ద్వారా ఏ సూచన లభించినా ఎవర్ రెడీగా ఉండగలగాలి. ఆ సమయంలో ఏమీ ఆలోచించవలసిన అవసరం ఉండకూడదు. అకస్మాత్తుగా ఒకే ప్రశ్న వస్తుంది, ఇక్కడే కూర్చుండిపోండి లేక ఇక్కడికి చేరుకోండి అనే ఆర్డర్ వస్తుంది. అప్పుడు ఏ విషయం లేక సంబంధము గుర్తుకు రాకూడదు. అప్పుడే నెంబర్ వన్గా పాస్ అవ్వగలరు. కానీ ఈ పరీక్షలన్నీ అకస్మాత్తుగా వస్తాయి. కావున ఎవర్ రెడీగా అవ్వండి అంటున్నారు బాబా. స్లోగన్: మనస్సును శక్తిశాలిగా చేసుకునేందుకు ఆత్మకు ఈశ్వరీయ స్మృతి మరియు శక్తి యొక్క భోజనమును ఇవ్వండి అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.